నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ సర్వే లీక్ అయిన విషయం తెలిసిందే. టీడీపీ సర్వేలో వైసీపీ అభ్యర్థి మేకపాటి విక్రమ్ రెడ్డి విజయం సాధిస్తారని తేట తెల్లమవుతుంది. మేకపాటి విక్రమ్ రెడ్డికి ప్రస్తుతం ఇప్పటి వరకు ప్రచారంలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డికి మధ్య భారీ తేడా ఓట్ల వ్యత్యాసం ఉన్నట్టు సమాచారం. మేకపాటి విక్రమ్ రెడ్డికి మొత్తం పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మందిని సర్వే చేస్తే దీనిలో మేకపాటి విక్రమ్ రెడ్డికి ఎనిమిది వేల నూట పన్నెండు మంది ఓటు వేశారు. సమీప అభ్యర్థిగా ప్రచారంలో ఉన్న ఆనం రామనారాయణ రెడ్డికి ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది మంది ఓటు వేశారు. వీరి మధ్య భారీ వ్యత్యాసం ఉంది. మేకపాటి విక్రమ్ రెడ్డికి యాభై ఎనిమిది పాయింట్ సున్నా మూడు శాతం ఓట్లు రాగా రామనారాయణ రెడ్డికి నలభై పాయింట్ ముప్పై మూడు శాతం ఓట్లు లభించాయి. దీంతో ఇక్కడ ఈ సర్వే దీంతో విక్రమ్ రెడ్డి విజయం నల్లేరు మీద నడకేనని భావించవచ్చు. ప్రస్తుతం ఉన్న ట్రెండ్స్ ను బట్టి కేవలం ఇది జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి పదిహేను లోపు జరిగిన సర్వే. ఈ పదిహేను రోజుల్లో జరిపిన సర్వే మాత్రమే. ప్రస్తుత సర్వే ప్రకారం విక్రమ్ రెడ్డి విజయాన్ని ఎవరు ఆపలేరని చెప్పుకోవచ్చు.
ఇటీవల కాలంలో ఆత్మకూరులో టీడీపీ చేపట్టిన సర్వే ప్రకంపనలు పుట్టిస్తుంది. ఆ పార్టీ చేయించుకున్న సర్వేలలో వైసీపీకే అనుకూలంగా ఉంది. వైసీపీ అభ్యర్థి విక్రమ్ రెడ్డికి విజయ అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని టీడీపీ సర్వేలో తేలింది. ప్రస్తుతానికి టీడీపీ అభ్యర్థి రామనారాయణ రెడ్డి వైసీపీ అభ్యర్థి విక్రమ్ రెడ్డి కంటే వెనుకబడి ఉన్నారు. వివిధ అంశాలపై ఈ సర్వే జరిగింది. ఈ సర్వేలో వచ్చే ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచే అవకాశాలు ఉన్నాయని జరిపిన సర్వేలో వైసీపీకే మొగ్గు చూపారు. ఆత్మకూరు నియోజకవర్గంలో గత ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి పోటీలో ఉన్న వీరి గ్రాఫ్ ఏమాత్రం కనిపించలేదు. ఆత్మకూరులో జనసేనకే బీజేపీ కన్నా ఎక్కువ ఓట్లు పడ్డాయి. మీరు ఏ పార్టీని గెలిపించాలని కోరుకుంటున్నారు అనే ప్రశ్నకు పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది సమాధానం చెప్పారు. ఈ సమాధానంలో ఏ పార్టీయే చెప్పలేము అన్నవారు రెండు వందల ఇరవై ఐదు మంది ఉన్నారు. అంటే one point sixty one percent. జాతీయ పార్టీలు అయిన బీజేపీ పన్నెండు మంది ఓటు వేశారు, అంటే zero point zero nine percent. మరో జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీకి ఐదు మంది ఓటు వేశారు, అంటే zero point zero four percent. మరో జాతీయ పార్టీ బీఎస్పీకి ఇద్దరు ఓటు వేశారు, అంటే zero point zero one percent. Left పార్టీలకు ఒకరే ఓటు వేశారు, అంటే zero point zero one percent మాత్రమే. ఇకపోతే ఆత్మకూరు నియోజకవర్గంలో ప్రాంతీయ పార్టీలదే హవా కనిపిస్తుంది. టీడీపీ పార్టీకి ఐదు వేల రెండు వందల అరవై ఎనిమిది మంది, పర్సంటేజ్ ప్రకారం చూస్తే thirty seven point sixty eight percent మంది ఓటు వేశారు. జనసేన పార్టీకి నూట పదిహేడు మంది ఓకే చెప్పారు, అంటే zero point eighty four percent. ఇక అధికార వైఎస్ఆర్సీపీ శాసనసభ్యుడు విక్రమ్ రెడ్డి హవా ఆత్మకూరు నియోజకవర్గంలో కొనసాగుతుంది. విక్రమ్ రెడ్డికి ఎనిమిది వేల మూడు వందల నలభై తొమ్మిది మంది అనుకూలంగా ఉన్నారు. అంటే fifty nine point seventy two percent vote share Vikram రెడ్డికి అనుకూలంగా ఓటు వేశారు. ఒకవేళ జనసేనలో ఉన్నవారు టీడీపీ ఇక్కడ నుంచి పోటీ చేస్తే మీ మద్దతు ఎలా ఉంటుంది, ఎవరికి ఓటు వేస్తారు అని అడిగితే జనసేన కార్యకర్తలు నూట పదిహేడు మందిలో నూట ఐదు మంది టీడీపీకి ఓటు వేస్తామని, పది మంది వెయ్యమని చెప్పారు. ఇద్దరు చెప్పలేమని చెప్పారు. ఇకపోతే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కొందరు అభ్యర్థులను పరిగణనలోకి తీసుకుని ఈ సర్వే చేపట్టింది. టీడీపీ నుంచి గూటూరు కన్నబాబు పోటీ చేస్తే ఎనభై ఎనిమిది మంది ఓటు వేస్తామని చెప్పారు. మేకపాటి విక్రమ్ రెడ్డికి ఏడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది మద్దతు తెలిపారు. ఆనం రామనారాయణ రెడ్డికి ఐదు వేల రెండు వందల అరవై ఐదు మంది బాసటగా నిలిచారు. బొల్లినేని కృష్ణయ్యకు ముప్పై ఎనిమిది మంది, ఆనం కైవల్యారెడ్డికి ఇద్దరు, కొమ్మి లక్ష్మీనాయుడికి రెండు వందల డెబ్బై ఒక్క మంది బాసటగా నిలిచారు. టీడీపీ నుంచి ఎవరు పోటీ చేసినా ఓటు వేసేవారు ఎనభై ఐదు మంది, జనసేన పార్టీ నుంచి ఓటు వేసేవారు ముప్పై ఒక్క మంది, వైసీపీ నుంచి ఎవరు పోటీ చేసినా ఓటు వేసేవారు మూడు వందల పదకొండు మంది, చెప్పలేము అనేవారు యాభై నాలుగు, ఇతరులు ఆరుగురు, మొత్తం కలిపితే పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది. ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది అన్న ప్రశ్నకు చంద్రబాబు నాయుడికి అనుకూలంగా ఐదు వేల అరవై ఆరు మంది, దీని ప్రకారం thirty six point twenty four percent. Pawan కళ్యాణ్కు నూట డెబ్బై ఆరు మంది అంటే one point two six percent. Jaganmohan రెడ్డికి ఎనిమిది వేల ఆరు వందల యాభై ఆరు మంది అంటే sixty one point ninety two percent. షర్మిలకు తొమ్మిది మంది అంటే zero point zero six percent. ఎవరు అని చెప్పలేని వారు డెబ్బై ఒక్క మంది zero point five one percent. ఇతరులు ఇద్దరు అంటే zero point zero one percent. మొత్తం మీద పదమూడు వేల తొమ్మిది వందల ఎనభై మంది ఈ సర్వేలో పాల్గొన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ నుంచి మేకపాటి విక్రమ్ రెడ్డి, టీడీపీ నుంచి ఆనం రామనారాయణ రెడ్డిలలో ఎవరు గెలిస్తే బాగుంటుందని భావిస్తున్నారు అన్న ప్రశ్నకు మేకపాటి విక్రమ్ రెడ్డికి ఎనిమిది వేల నూట పన్నెండు మంది అంటే fifty eight point zero three percent. Anam Ramanarayana రెడ్డికి ఐదు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అంటే forty point thirty three percent. చెప్పలేము అనేవారు రెండు వందల ముప్పై మంది అంటే one point six five percent మంది అనుకూలంగా ఉన్నారు. ఇప్పటికే నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో దాదాపుగా అభ్యర్థుల జాబితా ఖరారైంది. ఆత్మకూరులో ఎమ్మెల్యే విక్రమ్ రెడ్డి వైసీపీ నుంచి, టీడీపీ నుంచి మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోటీ చేస్తారని ఇప్పటికే ప్రచారం జరుగుతుంది. వైసీపీ నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్న విక్రమ్ రెడ్డి విజయీ భవ యాత్ర పేరుతో నియోజకవర్గంలో గ్రామ గ్రామాన తిరుగుతున్నారు. ఈ నేపథ్యంలో ఈ సర్వేల ఆధారంగా ప్రస్తుతానికి ఎన్నికలకు ముందు ఆత్మకూరు ప్రజలు మేకపాటికి పట్టం కట్టారు. ఈ సర్వే జనవరి ముప్పై నుంచి ఫిబ్రవరి పదిహేను లోపు టీడీపీ చేపట్టిన సర్వే. ఈ సర్వేలో ఇలాంటి సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి.